నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను గారి దర్శకత్వంలో వచ్చిన Akhanda two తాండవం రెండు వేల ఇరవై ఒకటిలో బ్లాక్ బస్టర్ అయ్యింది. అఖండకి సీక్వెల్గా థియేటర్స్లోకి వచ్చింది. అసలు రిలీజ్ డిసెంబర్ ఐదున పెట్టిన చివరి నిమిషంలో జరిగిన ఫైనాన్షియల్ ఇష్యూల కారణంగా వాయిదా పడింది. ఇప్పుడు అన్ని సమస్యలు క్లియర్ అయి ఈ సినిమా టూ డీ మరియు త్రీ డీ ఫార్మాట్లో రకరకాల భాషల్లో రిలీజ్ అయింది. ఇక ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ సినిమా కథ వచ్చేసి టిబెటన్ ఆర్మీ భారత్పై బయోవార్ చేయాలని ప్లాన్ చేస్తుంది. దేశంలో గందరగోళం రేపడానికి మహాకుంభమేళను టార్గెట్ చేస్తారు. ఈ పరిస్థితి మరీ తీవ్రంగా మారడంతో ప్రధానిని వెంటనే డిఆర్డిఓకి యాంటీడోట్ తయారు చేయమని ఆదేశిస్తారు. సైంటిస్ట్ జనని హర్షల్ మల్హోత్రా యాంటీడోట్ విజయవంతంగా క్రియేట్ చేస్తుంది. కానీ శత్రువులు ఆమెను హంట్ చేయడం మొదలు పెడతారు. ఈ ప్రమాద సమయంలో నీకు ప్రమాదం వస్తే తిరిగి వస్తాను అని ముచ్చటగా చెప్పిన అఖండ మన బాలకృష్ణ గారు మరోసారి ప్రత్యక్షమవుతాడు. జననీని ఎలా కాపాడాడు, బయోవార్ని ఎలా ఆపాడు, దేశంలో ధర్మాన్ని ఎలా పునరుద్ధరించాడు, ఇవే ఈ సినిమాలోని కథలోని ప్రధాన అంశాలు. ఈ సినిమాలో పాజిటివ్ పాయింట్స్ వచ్చేసి మన నందమూరి బాలకృష్ణ బాబు గారు అఖండ Balayya స్క్రీన్ను డామినేట్ చేశారు. ఆయన డైలాగ్ డెలివరీ, స్క్రీన్ ప్రెజెన్స్ ఇంటినిట్ మొత్తం సినిమా మీద నిలబెడతాయి. హర్షలి మల్హోత్రా జనని పాత్రలో డీసెంట్గా చేసింది. సంయుక్తకు స్కోప్ తక్కువైనా తన స్టైల్ను కొంచెం మార్చి కొత్తగా ప్రయత్నించింది. ఈ సినిమా action ఎంటర్టైన్మెంట్గా మాస్ ఆడియన్స్ను అలరించేలా action సన్నివేశాలు చాలా డిజైన్ చేశారు. లాజిక్ కొంచెం పక్కన పెడితే ఆనందాన్నిచ్చే మూమెంట్స్ చాలా ఉన్నాయి. రెండో భాగంలో శివుడి దర్శనం వచ్చే ఆ ఎమోషనల్ సీన్ ఈ ఎపిసోడ్కి బాగా కనెక్టింగ్గా పనిచేస్తుంది. ఇక మన Thaman B G M, Thaman background score cinema యొక్క గొప్ప బలం. action, ఎమోషన్, ఏ సన్నివేశమైనా ఆ సినిమా బ్యాక్గ్రౌండ్ వేరే లెవెల్గా చూపిస్తుంది. ఈ సినిమాలో మైనస్ పాయింట్స్ ఏంటంటే Akhanda two కథలో బలమైన పునాది లేదు. మన బోయపాటి గారు ఎక్కువగా తన ఫోకస్ అంతా మన Balayya బాబు గారిని హీరోగానే చూపడంపైనే ఫోకస్ పెడతాడు. అందుకే ఈ సినిమాకు డెవలప్ కాకపోవడం కనిపిస్తుంది. Balayya గారి ద్విపాత్ర అభిమానం బాలమురళి కృష్ణ పాత్రకు స్క్రీన్ టైం చాలా తక్కువగా ఉంటుంది. విలన్ కంటే కూడా తక్కువగా కనిపిస్తాడు. ఇక క్యారెక్టర్ల ఉదా అది ఎలా అంటే అనేక క్యారెక్టర్లను పరిచయం చేసే వాటిలో కొన్ని మాత్రమే సరిగ్గా వాడారు. హర్షలి పాత్రకు ఇంకా బలమైన ఎమోషనల్ డెప్త్ ఇవ్వచ్చు.
డబ్బింగ్ కూడా కొంచెమే ఇన్నసెంట్గా కనిపిస్తుంది. సంయుక్త ట్రాక్ కూడా కొంత లాజికల్ లెస్గా ఉంటుంది. ఈ సినిమా కథ పాత రూట్లోనే నడుస్తుంది. మొదటి పార్ట్తో పోలిస్తే కథలో కొత్తదనం తక్కువ. అఖండలో రాత మారినంత స్ట్రాంగ్గా ఈ సినిమాలో అంతగా ఏమీ లేదు. ఈ సినిమాలో టెక్నికల్ అంచనా ఎలా ఉందంటే, మన బోయపాటి గారి తన స్టైలే ఫాలో అవుతాడు. లాజిక్ కంటే ఎంటర్టైన్మెంట్కి ప్రాధాన్యత ఇస్తాడు. కొన్ని సీన్లు బాగా వర్కౌట్ అవుతాయి, కొన్ని అన్ఈవన్గా కనిపిస్తాయి. కానీ పేసింగ్ మాత్రం స్టడీగా ఉంటుంది. ఈ cinematography C Ramprasad and Santosh detect action పార్ట్లో బాగా పనిచేశాయి. ఇక ఎడిటింగ్ విషయంలో తమ్మిరాజు గారు క్రిస్ప్గా ఉంది. తమన్ బీజిఎం సినిమాకే హైలైట్. ఇక ప్రొడక్షన్ వాల్యూస్ గ్రాండ్గా కనిపిస్తాయి. మొత్తం మీద అఖండ టూ ఒక watchable devotional mass action drama. కథ సింపుల్గా, కొన్ని క్యారెక్టర్లు అర్ధాంతరంగా వదిలేస్తారు. కానీ బాలకృష్ణ గారి power, Thaman music, action box, కొన్ని ఎమోషనల్ పాయింట్స్ సినిమా ఎంగేజింగ్గా అనిపించేలా చేస్తాయి. మొదటి పార్ట్తో పోలిస్తే కొంత తక్కువ ఎఫెక్ట్ ఉన్న Balayya గారి అభిమానులకు పక్కా మాస్ ఎంటర్టైనర్. ఇక ఈ సినిమాపై మీ అభిప్రాయం ఏంటో మా కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. Thank you.